Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరింకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్. అలాగే వెళ్ళేటప్పుడు ఒక కామెంట్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో టాలీవుడ్ మోస్ట్ ప్రెస్టీజియస్ ఫిలిం తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించి ఇంతవరకు ఏ అప్డేట్ని అధికారికంగా మూవీ యూనిట్ రిలీజ్ చేయలేదు. అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయకుండానే సెట్స్ మీదకు తీసుకెళ్లిపోయారు. దీంతో మహేష్ బాబు ఫ్యాన్స్ లీకులతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికే హైదరాబాద్లో ఓ షెడ్యూల్ని పూర్తి చేసిన జక్కన్న లేటెస్ట్గా ఒడిషా షెడ్యూల్ కూడా కంప్లీట్ చేశారు. గత కొన్ని రోజులుగా ఈ సినిమా షూటింగ్ ఒడిషాలోని కోరాపూట్లో జిల్లాలోని జరుగుతుండగా ఇప్పుడు ఆ షెడ్యూల్ పూర్తయింది. దీంతో మహేష్ బాబు, రాజమౌళి, ప్రియాంక చోప్రాతో అక్కడికి అభిమానులు ఆటోగ్రాఫ్ తీసుకున్నారు. సెట్లో మహేష్, ప్రియాంక, రాజమౌళితో పలువురు దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఒరిస్సా షెడ్యూల్ ముగిసిన సందర్భంగా కోరాపూట్ హాస్పిటాలిటీకి ధన్యవాదాలు చెప్పాడు రాజమౌళి. అలాగే ఓ ప్రత్యేక నోట్ కూడా రిలీజ్ చేశారు. ఇందులో రాజమౌళి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని ట్యాగ్ పెట్టి సంతకం చేశారు. దీంతో మహేష్ రాజమౌళి project official working title S S M B twenty nine fix అయిందని ఫుల్ ఖుషి అవుతున్నారు. సినిమా అనౌన్స్మెంట్ నుంచి ఈ ప్రాజెక్టుపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. మహేష్ బాబు కెరీర్లో ఇరవై తొమ్మిదవ సినిమాగా ఈ మూవీ వస్తుండడంతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్ పెడతారా, లేక రాజమౌళి, మహేష్ బాబు పేర్లు కలిపి ఎస్ఎస్ఆర్ ఎంబి అనే ట్యాగ్ లైన్ తీసుకువస్తారా అంటూ కొంతకాలంగా సోషల్ మీడియాలో రచ్చ నడుస్తుంది. ఇక ఇప్పుడు జక్కన్న అఫీషియల్గా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని లెటర్లో రాయడం సూపర్ స్టార్ ఫ్యాన్స్కి ఫుల్ కిక్ ఇస్తుంది. అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమా గురించి దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా బజ్ నడుస్తుంది. ఇక ఒడిశాలోని కోరాపూట్లో కొండలపై తీసిన ఈ షెడ్యూల్లో మహేష్ బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రియాంక చోప్రా సహా పలువురిపై కీలక సన్నివేశాలు చిత్రీకరించినట్టు సమాచారం. ఇందుకు సంబంధించిన రీసెంట్గా లీక్ అయిన వీడియోలో సైతం మహేష్ బాబు ఫియాసీ లుక్లో అదరగొట్టారు. అయితే రాజమౌళి గత చిత్రాలకు భిన్నంగా ఈ సినిమా షూటింగ్ త్వరగా కంప్లీట్ చేసి వచ్చే ఏడాది ఈ సినిమాని రిలీజ్ చేసేందుకు రాజమౌళి ప్లాన్ చేస్తున్నారని టాక్ నడుస్తోంది. దీని గురించి మీరేమంటారు? నిజంగా ఈ సినిమా కూడా వచ్చే ఏడాది అంత త్వరగా షూటింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారా? అండ్ ఈ సినిమా ఎలా ఉండబోతుంది? మీ అభిప్రాయం ఏంటి? అలాగే పుష్ప టూ క్రియేట్ చేసిన రికార్డులను బద్దలు కొట్టే ఛాన్స్ ఉందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలన్నింటినీ కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.